Hello friends, welcome to Swathi two twenty three foods. ఈరోజు నేను మీకు షేర్ చేస్తున్న రెసిపీ saggubiyyam vadiyalu. క్రిస్పీగా చాలా టేస్టీగా saggubiyyam vadiyalu ఎలా చేసుకోవాలో వీడియోని మొత్తం ఫాలో అయిపోండి. ఇది చాలా ఈజీగా ఇంట్లోనే నీడపట్టున కూర్చొని మనం చేసుకోవచ్చు ఈ రెసిపీ. కొంచెం టైం పడుతుంది, కాకపోతే ఎండలో కూర్చొని అంత కష్టపడి వడియాలు పెట్టే కన్నా ఇంట్లోనే కూర్చొని ఈజీగా ఈ వడియాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. రెసిపీని ఫుల్ వాచ్ చేయండి. ముందుగా మనము ఇక్కడ సన్నగా ఉన్న సగ్గుబియ్యాన్ని తీసుకోవాలి. నేను హాఫ్ కేజీ సగ్గుబియ్యం తీసుకున్నాను. ఐదు వందల గ్రాముల సగ్గుబియ్యాన్ని నేను కప్పుతో మెజర్మెంట్తో తీసుకుంటే నాకు మూడు కప్పులు అయినాయండి కరెక్ట్గా. ఈ మూడు కప్పుల సగ్గుబియ్యాన్ని మనము కరెక్ట్గా మెజర్ చేసేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోండి. మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా సగ్గుబియ్యాన్ని మనం వాష్ చేసుకోవాలి. ఎక్కువ నీళ్లు తీసుకొని ఒకేసారి వాష్ చేయండి, లేదంటే కొంచెం కొంచెం నీళ్ళతో రెండుసార్లు సగ్గుబియ్యాన్ని వాష్ చేసేసేయండి. వాష్ చేసే టైంలో జాగ్రత్తగా వాష్ చేయాలి. వాటిని బాగా క్రష్ చేసేసి నలిపేసి మాత్రం వాష్ చేయకండి, వేళ్ళతోనే వాష్ చేయండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మనము కప్పున్నర నీళ్లు వేసుకోవాలి. మూడు కప్పులకి కప్పున్నర నీళ్లు వేసుకోవాలి. వీటిని రెండు గంటల వరకు నానబెట్టేసుకోండి. సగ్గుబియ్యము ప్రతి ఒక్కటి నానిపోయేలాగా మనకి రెడీ అయిపోతుంది. రెండు గంటలు టైం వరకు నానబెట్టుకోవాలి. ఇది మాత్రం మర్చిపోకుండా ఫాలో అవ్వండి. ఇందులో మసాలా కోసం నేను ముందుగా జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకున్నాను. దీన్ని రోట్లో వేసేసుకొని కొంచెం కచ్చాపచ్చాగా దంచేసేయండి. కొంచెం పౌడర్ లాగా అయ్యేంత వరకు దంచండి. కొంచెం జీలకర్ర లాగా పులుకుగా ఉన్నా కూడా పర్లేదు. ఇలా మొత్తం నూరుకున్న తర్వాత ఇందులోకి ఇంకొంచెం మసాలాని మనం యాడ్ చేసుకోవాలి. అల్లము, పచ్చిమిర్చి. అల్లము రెండు ఇంచులు పొడవు ఉన్నది చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. పచ్చిమిర్చి నాలుగు, వీటిని కూడా సన్నగా కట్ చేసుకొని మెత్తగా దంచుకోవాలి. మిక్సీలో వేసేస్తే వాటరీగా అయిపోతుంది, అంత టేస్ట్ ఉండదని చెప్పేసి నేను రోట్లో గ్రైండ్ చేసుకున్నాను. మీరు కావాలంటే మిక్సీలో వేసుకోవచ్చు. రెండు గంటల తర్వాత సగ్గుబియ్యం ఇలా బాగా నానిపోయాయి. వీటిని పలుకు పలుకుగా ఉండేలాగా కొంచెము మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒకటిన్నర టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మీరు మీ రుచికి అనుగుణంగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ తక్కువైనా పర్లేదు, కానీ మరీ ఎక్కువ వేసేసుకోకండి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత వేళ్ళతోనే మళ్ళీ మిక్స్ చేసేసేయండి. నేను వీటిని ఉదయాన్నే నానేసానండి. టెన్ కల్లా నేను రెసిపీని స్టార్ట్ చేసేసాను. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న మసాలాను కూడా వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మసాలా అంతా పట్టేంత వరకు మిక్స్ చేయండి. వేళ్ళతో మాత్రమే మిక్స్ చేయండి. పిసికేసి మిక్స్ చేస్తే సగ్గుబియ్యం మరీ జావలాగా అయిపోతుంది ఉడికిన తర్వాత. ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకొని ఇడ్లీ ప్లేట్లలోకి చుక్క చుక్క కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి ఈజీగా ఊడొచ్చేస్తుంది.
ఇలా మొత్తం ఆయిల్ గ్రీజ్ చేసేసుకున్న తర్వాత మనము ఇడ్లీ పాత్రలోకి ఒక గ్లాసున్నర నీళ్ళు వేసేసుకుని వీటిని సైడ్న పెట్టుకోండి. ఇలా సైడ్న పెట్టుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసేసుకుని అందులోకి ఒక స్పూన్తో వేసుకోవాలి సగ్గుబియ్యాన్ని. సగ్గుబియ్యాన్ని వేసుకున్న తర్వాత ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. పలుచగా మనకి చూడ్డానికి అందంగా ఉండేలాగా మనము ఇట్లా ప్రెస్ చేసుకుంటూ వేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో ఉంచేసేసి పది నిమిషాలు ఉడికించాలి. మీకు ఇడ్లీ పాత్రలో ఉడికించడం చాలా కష్టంగా అనిపిస్తే మీరు ఒక ఇడ్లీ పాత్ర కాకుండా మీ ఫ్రెండ్స్ దగ్గరైనా సరే అడిగేసి ఇంకొక ఇడ్లీ పాత్ర తెచ్చేసుకొని ఒకేసారి పెట్టేసుకోవచ్చు ఈజీగా. నాకు ఈ మూడు కప్పుల సగ్గుబియ్యము డెబ్బై వరకు వడియాలు అయినాయి. వడియాలన్నింటినీ పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకొని కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఏడు నిమిషాల నుంచి పది నిమిషాల వరకు చల్లార్చుకోవాలి. ఇది మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఈ వడియాలు చేసుకునేటప్పుడు కొంచెం పేషెన్సీతో ఈ ఒక్క టిప్ని ఫాలో అయితే చాలు. ఇలా ఉడికిన తర్వాత వెంటనే తీసేస్తే మీకు వెంటనే చల్లారిపోతుంది. పది నిమిషాలు ఫ్యాన్ కింద అయితే ఫైవ్ మినిట్స్లోనే ఆరిపోతుంది. ఇప్పుడు ఒక పెద్ద ప్లేట్ తీసేసుకొని అందులోకి కొన్ని డ్రాప్స్ ఆయిల్ వేసేసుకుని ఇలా గ్రీస్ చేసి పెట్టుకోండి. చల్లారిపోయిన సగ్గుబియ్యం వడియాల్ని ఇలా చేతితో చిన్నగా తీసుకోవాలి, లేదంటే తునిగిపోయే అవకాశం ఉంటుంది. మీరు స్పూన్ సహాయంతో అయినా సరే అంచుల్ని పైకి నిదానంగా లేపుతూ స్పూన్తో మొత్తం ఈజీగా తీసుకోవచ్చు. ఇలా ఈ వడియాలన్నీ మొత్తం తీసేసుకున్న తర్వాత మనము ఇంట్లో ఫ్యాన్ కిందైనా ఆరపెట్టుకోవచ్చు. మీకు ఎండ కనుక ఎక్కువ ఉంటే ఎండలో అయినా ఆరపెట్టేసుకోండి. నేను వీటిని ఫ్యాన్ కిందనే ఆరపెట్టాను. నాకు ఇవి ఆరిపోవడానికి ఒక రెండు రోజులు టైం పట్టింది. మీకు ఎండ ఎక్కువ ఉంటే కనుక త్వరగా ఆరిపోతాయి. నేను ఈ విధంగా ప్రతి ప్లేట్కి ఆయిల్ రాసేసేసి ఈ వడియాలని ఆరపెట్టాను. మనకి తీసుకోవడానికి చాలా ఈజీగా ఊడొచ్చేస్తాయి. నాకు ఇన్ని వడియాలు అయినాయండి. ఈ వడియాలన్నీ నేను ఇంట్లోనే ఆరపెట్టేశాను. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడానికి నేను ఆయిల్ని హీట్ చేస్తున్నాను. ఈ vadiyalu సాంబార్ కాంబినేషన్లోకి చాలా టేస్టీగా ఉంటాయి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్క వడియాన్ని వేసుకుంటూ ఫ్రై చేసుకోవచ్చు. ఇవి ఒక్కొక్క వడియం అని ఎందుకు చెప్తున్నాను అంటే చాలా పెద్దగా అవుతుంది వడియము. ఇలా ఒకేసారి మూడు vadiyalu కూడా వేసేసి వేయించేసాను నేను. కాకపోతే కొంచెం ముడుచుకున్నట్లు వస్తుంది. ఒకటే అయితే ఫ్రీగా పెద్దగా వస్తుంది. ఇలా మొత్తం వేయించేసుకుని వేయించేసుకున్న తర్వాత మీరు వీటిని సాంబార్లోకి, రసంలోకి, ఏదైనా ఫ్లేవర్డ్ రైస్లో కూడా సైడ్ డిష్గా తీసుకోవచ్చు. Thank you for watching. Please watch and subscribe. మరి సగ్గుబియ్యాన్ని ఇలా సౌండ్ వచ్చేంత వరకు ఎండపెట్టుకోవాలి. ఎండిపోయిన తర్వాత వీటిని ఒక స్టీల్ డబ్బాలోకి వేసేసుకొని గాలి వెళ్ళకుండా ఉండేలాగా వీటిని స్టోర్ చేసుకోవాలి. వీటిని ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల మనము వన్ ఇయర్ వరకు మనము యూజ్ చేసుకోవచ్చు.